అంటాడు. కనుక దేవుడు అనేవాడు ఉన్నాడు, కానీ భూమి మీద ఉన్నటువంటి ఆ తల్లిని నువ్వు సన్మానించమని దేవుడు చాలా చోట్ల చెప్తూ వచ్చినాడు. ఆ దేవుడు తల్లి నీకు అనుగ్రహించిన బిడ్డలు. ఈ భూమి మీద అమ్మ అనేటువంటి కమ్మని మాట అది ఎంతో చాలా మంచి మాట. ఈ భూమి మీద తల్లిదండ్రులు లేని పిల్లలు ఏమంటారు? తల్లి లేని బిడ్డలు అనాథ అంటారు. అంటే తల్లి లేని లోటు పిల్లలకు ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఆ ఆ సంతోషం వాళ్ళు అనుభవించలేరు. తల్లి లేని పిల్లలకు వాళ్ళు ఎప్పుడు కూడా అది లోటే, బాధనే, వేదనే ఉంటుంది. కనుక భాగ్యము వారికి ఒక్కటి మాత్రమే ఉంటుంది. అందుకే ఏ దిక్కు లేని పిల్లలు అంటారు. తల్లి లేకపోతే ఎవరు లేరు, దిక్కు లేరు. తల్లే వారికి దిక్కు, తల్లే వారికి అన్ని విషయాలు చూసేది. కనుక ఆ తల్లి అనేది చాలా గొప్పది అనే విషయం మనం చూస్తున్నాం. కన్న తల్లి కడుపు తీపి చాలా గొప్పది. ఆ బిడ్డల కోసం ఆమె తప్పించే వేదన, బాధ ఇంత అంత అని కాదు, ఎంతో చెప్పలేము. ఒకరోజు మీ అమ్మ ఇంట్లో ఉంటే నేను కాపురాన్ని రాదని ఒక ఆమె అన్నదంట. అంటే నాయనా మీ కోడలు ఇట్టు అంటుందమ్మా అని వాళ్ళ అమ్మతో అంటే, సరేలే నాయనా మీరు బాగుండండి, నేను వెళ్తలే అన్నదంట. ఎక్కడికి వెళ్తావు తల్లి అని అంటే, ఎక్కడికో సరే వెళ్తలే నాయనా అన్నది. మీరిద్దరు లక్షణంగా ఉండండిరా అంతే చాలు అని చెప్పింది. సరే మా అమ్మను మరి ఎక్కడ వదిలిపెట్టాలా అని అన్నాడు. మళ్ళా ఆమె పోయి ఇక్కడ ఎక్కడ ఉండకూడదు, మళ్ళీ ఎక్కడన్నా ఉంటే కన్నా మీ అమ్మను వదిలిపెట్టినా అని మళ్ళీ నీకు చెడ్డ పేరు వస్తుంది. ఎక్కడ వదిలిపెట్టి రావాలా? అడవిలో ఏ చిరుతగండ్లు ఏవో తినేస్తాయి, అప్పుడు మనకేం సమస్య ఉండదు అని. సరే అమ్మ ఇట్లా అన్నదంటే మంచి మాట చెప్పింది నాయన, నిజమే, ఆడ ఉన్నా కూడా ఎవరొకరు మీ అమ్మని అట్లా వదిలిపెట్టినావేంరా, మీకు మీ మీ అత్తను అట్లా వదిలిపెట్టినావేంటి అని అంటారు. మంచి మాట చెప్పింది ఆలోచన, పోదాం పా నాయన అని చెప్పి అంటే వాళ్ళమ్మను భుజాల మీద ఎక్కించుకొని పోతా ఉన్నాడంట. పోతూ ఉంటే ఆమె ఆ చెట్టుకున్నటువంటి ఆకులన్నీ దూసుకుంటా దూసుకుంటా కొమ్మలు ఇడిచేసుకుంటా వస్తూ ఉందంట స్పీడ్గానే. పోతుంటే అవి కంపసిలు అవన్నీ కూడా లోపలికి తీసుకెళ్ళినాడు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళమ్మతో అన్నాడంట, అమ్మ ఇక్కడ ఉండు అని అంటే, సరే నాయన జాగ్రత్తగా పోరా అన్నదంట. అప్పుడు అమ్మ ఏంటి నేను వచ్చిన పైన చెట్ల ఆకంతా దూసుకుంటా కొమ్మలన్నీ ఎందుకు ఇడుస్తున్నావంటే, నువ్వు దారి కనుక్కోలేకపోతావేమోనేరా, దారి కనుక్కోలేకపోతాడు. నువ్వు క్షేమంగా నీ భార్య దగ్గరికి వెళ్ళాలి కదా, అందుకే మళ్ళీ నువ్వు కాటుపడతావేమో, ఈ ఆకులన్నీ చూసుకుంటా నువ్వు జారుకుంటూ వెళ్ళిపోవచ్చు, అందుకు అలాగన్నాను నాయన, అలా వేసుకుంటూ వచ్చినాను రా. అమ్మా ఇంత ప్రేమ, చచ్చిపోతూ కూడా నేను వదిలిపెడతా ఉంటే నా పట్ల ఏంటి తల్లి ప్రేమ అని కాళ్ళ మీద పడి పశ్చాత్తాపడి ఆమెని మళ్ళీ వెనక్కి తీసుకొని వచ్చి, భార్య లేకపోయినా పర్వాలేదు నా తల్లి నేను సాకుండా అని మళ్ళీ తీసుకొచ్చి అప్పుడు ఆమెతో చెప్పినాడట, మా అమ్మకు చూడు ఎంత ప్రేమ, నేను కాటుపడతానేమో అని ఎంతో మళ్ళీ జాగ్రత్తగా పోనాయనని చెప్పి చచ్చిపో నన్ను చంపుతాడు, చంపడానికి తీసుకొచ్చినాడని చెప్పి స్థాపించకుండా నన్ను ఇలా ప్రేమించింది. ఆమె ప్రేమైనా తెలుసుకోకుండా నువ్వు నన్ను విధంగా పంపించినావు, కానీ ఆ తల్లి ఇప్పటికీ నన్ను ప్రేమిస్తానే ఉంది. నేను ఆమెను సాక్కుంటా పెట్టకపోయినా పర్వాలేదు, నా పెట్టే అన్నమే ఆమె కొంచెం పెడుతుందిలే అని చెప్పి అన్నాడట. ప్రియులారా, కొద్ది రోజుల లోపల ఆమె కూడా మారు మనసు పొందింది, యేసును నమ్ముకుంది కనుక తర్వాత సెట్ రైట్ అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.